Welcome to 108 News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. దేవి శరన్నవరాత్రి వేడుకల్లో డోలు వాయించిన ప్రధాని మోడీ. బెజవాడ కనకదుర్గమ్మకు 18 లక్షలతో మంగళసూత్రం. దాండియా వేడుకలకు వారిని రానివ్వద్దు, కీలక వ్యాఖ్యలు చేసిన రాజా సింగ్. ఏపీ ఐఐసి చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన మంతెన. కుర్చీలాట వల్లే పాక్ క్రికెట్కు దయనీయ పరిస్థితి, కీలక వ్యాఖ్యలు చేసిన అశ్విన్. దేశవ్యాప్తంగా దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. మహారాష్ట్రలోని పొహారాదేవి ప్రాంతంలో ఉన్న జగదాంబ ఆలయాన్ని ప్రధాని మోడీ సందర్శించారు. అక్కడ మూల విరాట్ అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి ఆయన ఆలయంలో ఏర్పాటు చేసిన డోలు మోగించారు. అనంతరం సంత్ మహారాజ్ రామరావు మహారాజ్ సమాధి అయిన స్థలాన్ని సందర్శించి నివాళులర్పించారు మోడీ. బెజవాడ కనకదుర్గమ్మకు ఓ భక్తుడు 18 లక్షలతో తయారు చేయించిన బంగారు మంగళసూత్రాన్ని కానుకగా బహూకరించాడు. ప్రకాశం జిల్లా కొండేపి గ్రామానికి చెందిన కల్లకుంట అంకులయ్య, రాజేశ్వరి దంపతులు కొబ్బరి బొండాల కొట్టు నడుపుకుంటూ జీవనం సాగిస్తున్నారు. తన సంపాదనలో ప్రతిరోజు కొంత దాచిన అంకులయ్య అమ్మవారికి 18 లక్షల విలువ చేసే 203 గ్రాముల బంగారు మంగళసూత్రాన్ని తయారు చేయించి సమర్పించాడు. తన ఎన్నో ఏళ్ల మొక్కు నెరవేర్చుకోవడం ఆనందంగా ఉందని, మంగళసూత్రాన్ని అమ్మవారి మెడలో వేయడం చూశాకే తనకు నిజమైన ఆనందం అన్నారు. దసరా నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా నిర్వహించే దాండియా వేడుకలపై గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ కీలక వ్యాఖ్యలు చేశారు. దాండియా వంటి సంప్రదాయాల వేడుకలకు బొట్టు లేకుండా వచ్చేవారికి అనుమతి ఇవ్వకూడదని నిర్వాహకులకు సూచించారు. దాండియా కార్యక్రమంలో హిందూ అమ్మాయిలు ఎక్కువగా పాల్గొంటారని, ఇతర మతానికి చెందిన వ్యక్తులు లవ్ జిహాద్ పేరుతో అసాంఘిక కార్యక్రమాలు పాల్పడుతూ వేధింపులకు గురిచేస్తారని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్ కార్పొరేషన్ చైర్మన్గా మంతెన రామరాజు పదవీ బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఎంతో ప్రతిష్టాత్మకమైన ఏపీఐఐసి చైర్మన్గా పదవీ బాధ్యతలు స్వీకరిస్తున్నందుకు చాలా ఆనందంగా ఉందన్నారు. నన్ను నమ్మి ఈ అవకాశం కల్పించిన సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, కూటమి పెద్దలకు నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు అని తెలిపారు. బంగ్లాదేశ్తో టెస్ట్ సిరీస్ ఓడిపోయి నిరాశలో ఉన్న పాకిస్తాన్ క్రికెట్ అభిమానులకు బాబర్ అజామ్ షాక్ ఇచ్చాడు. పరిమిత ఓవర్ల క్రికెట్ కెప్టెన్సీకి రాజీనామా చేసేశాడు. దీంతో ఈసారి ఎవరికి బాధ్యతలు అప్పగిస్తారనేది ఆసక్తికరంగా మారింది. సారథ్యానికి సంబంధించి కుర్చీలాట మొదలైందని క్రికెట్ వర్గాలు చేస్తున్న వ్యాఖ్యలపై భారత సీనియర్ క్రికెటర్ రవిచంద్రన్ అశ్విన్ స్పందించాడు. గొప్ప క్రికెటర్లు ఆడిన పాక్ జట్టు పరిస్థితిని చూస్తుంటే విచారంగా ఉందని తెలిపాడు. వరుసగా కెప్టెన్లను మార్చడం వల్లే పాక్ టీంలో అయోమయం నెలకొందని వ్యాఖ్యానించాడు. ఇకనైనా ఆటగాళ్ల వ్యక్తిగత ప్రదర్శనపై దృష్టి సారించి జట్టు విజయాలకు సహకరించాలని సూచించాడు. చూసారుగా ఇవి ఇవాళ్టి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు కీప్ వాచింగ్ 108 News Telugu.